హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి వీడియోలో కనిపిస్తున్న ప్రకారం అయితే మనం ప్రస్తుతం మేదరమెట్ల దగ్గరకు అయితే వచ్చాము. బస్సులో ట్రావెల్ చేస్తున్నాము. ఒంగోలు నుంచి కోటప్పకొండకి వెళ్ళే దారిలో అయితే ఉన్నాము. ముందు వీడియోలో కొంత అయితే నేను చెప్పి ఉన్నాను. కోటప్పకొండ మహాశివరాత్రి తిరణాల సందర్భంగా కోటప్పకొండ అయితే బయలుదేరి వెళ్తున్నాను అయితే చెప్పాను. దీనికి సంబంధించి ముందు వీడియోలో శ్రీశైలం పాదయాత్రకు సంబంధించిన నేను చేసిన ఆ పాదయాత్ర, దానికి సంబంధించిన నా అనుభవాలు, పాదయాత్రకు సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అయితే నేను వివరించడం జరిగింది. అలాగే ఇప్పుడు శ్రీశైలం గురించి నేను మొదట ఎప్పుడు శ్రీశైలం వెళ్ళాను, ముఖ్యంగా ఇదంతా కూడా ఇది శివరాత్రి అనేది, మహాశివరాత్రి అనేది శివుడికి సంబంధించిన శివరాత్రి ఈ బాగా ఫేమస్ కాబట్టి మహాశివరాత్రి అంటే శివుడు పుట్టిన రోజు అని చెప్పుకోవచ్చు. మహాశివరాత్రి రోజు శివుడు పుట్టినరోజు అని చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా మనం హిందూ ధర్మం ప్రకారం నేను శివుడిని ఎక్కువగా ఇష్టపడుతుంటాను కాబట్టి నేను శివుడి గురించి ఎక్కువగా చెప్పే వీడియోస్ అయితే చేస్తున్నాను. శ్రీశైలం సంబంధించి కావచ్చు, కోటప్పకొండకు సంబంధించి కావచ్చు, నేను సమాజానికి మంచి మెసేజ్ని ఇచ్చే విధంగా ఇప్పుడు యూట్యూబ్ ద్వారా చాలామంది అందరూ యూట్యూబ్ అనేది చూస్తున్నారు కాబట్టి నేను యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి ఈ రోజుకి 2 నెలలు పూర్తయింది. నేను డిసెంబర్ 25 యూట్యూబ్ ఛానల్ అయితే ఓపెన్ చేశాను. ఇప్పుడు ఫిబ్రవరి 25 పూర్తి చేసుకొని ఫిబ్రవరి 26 ఈరోజు మహాశివరాత్రి. ఈ సందర్భంగా నా అనుభవాల్ని శ్రీశైలానికి సంబంధించి మళ్ళీ శివునికి సంబంధించి నా అనుభవాల్ని చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. శ్రీశైలం నేను మొదటిగా అయితే 2004 పుష్కరాలు అయితే ఏమున్నాయో ఆ 2004 పుష్కరాలు, కృష్ణా పుష్కరాలు జరిగేటప్పుడు నేను శ్రీశైలం తొలిగా వెళ్ళటం అయితే జరిగింది. అంతకుముందు నాకు శ్రీశైలం అంటే నాకు తెలీదు. నేను 2004కు ముందైతే అంటే వెళ్ళలేదు, తెలిసినా కూడా నేను 2004కు ముందైతే శ్రీశైలం వెళ్ళలేదు. నేను మొదటిసారి 2004లో నేను శ్రీశైలం వెళ్ళి శ్రీశైలంలోని మల్లికార్జున స్వామిని, భ్రమరాంబికా దేవిని దర్శించుకోవటం అయితే జరిగింది. అక్కడ కృష్ణానదిలో స్నానం చేయటం అయితే జరిగింది పుష్కరాల సందర్భంగా. నా మొదటి అనుభవం అది 2004లో వెళ్ళటం. 2004లో కూడా ఒక శక్తిపీఠాన్ని, జ్యోతిర్లింగాన్ని చూడటం కూడా నాకు అదే మొదటిగా శివునికి సంబంధించి. అప్పటి నుంచి నాకు శివుడు అంటే నమ్మకం ఎక్కువ కుదిరింది. నేను ఏది ఏది చేయాలనుకున్నా నేను శివస్మరణ అనేది చేసుకుంటూ ఉంటాను. అలాగే ఇప్పుడు మనకి వ్యూ పరంగా అయితే మనం అద్దంకి రోడ్డు అయితే క్రాస్ చేస్తున్నాము. అద్దంకి నార్కెట్పల్లి రోడ్డు ఏదైతే ఉందో మేదరమెట్ల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇలా దారి వెంట ముఖ్యమైన వ్యూ పాయింట్స్ చూపిస్తూ నా అనుభవాల్ని చెప్తూ నేను ఈ వీడియోని అయితే కొనసాగించదలుచుకున్నాను.
2004 టైంలో నేను పుష్కరాలకు వెళ్ళటానికి కూడా ముఖ్య కారణం ఏంటంటే ఈ నేషనల్ హైవే తోటి నాకు అనుబంధం చాలా ఎక్కువైతే ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ఈ నేషనల్ హైవే 6 లైన్లుగా ఉంది. కానీ నేను 2004 టైంలో ఇదే నేషనల్ హైవేకి సంబంధించి నేను ఇదే నేషనల్ హైవేలో ఒక చిన్న ఉద్యోగిగా అయితే పనిచేశాను. ఆ 2004 సంవత్సరంలో నేను పనిచేసిన ఏరియా కూడా ఇదే రూట్లో అయితే వస్తుంది. ఆ రూట్ కూడా నేను మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఆ 2004 పుష్కరాల టైంలో మేము వెళ్ళి ట్రావెల్ చేసిన వెహికల్ అయితే జీపులో వెళ్ళాము. ఆ 2004 సంబంధించి కృష్ణా పుష్కరాలు అనేది అప్పుడు మొదటిగా వెళ్ళటం కాబట్టి నాకు అంతా చాలా కొత్త కొత్తగా అనిపించి శ్రీశైలం ఆ దారి, ఆ దోర్నాల నుంచి శ్రీశైలం ఘాట్ రోడ్డు అప్పుడు 2004లో రోడ్డు కూడా చాలా చిన్నదిగా అయితే ఉండేది. అప్పుడు కొంత నాకు కొంత భయం అనిపించింది తొలిసారి వెళ్ళటం కాబట్టి ఘాట్ రోడ్లో. అప్పుడు అయితే నేను డ్రైవింగ్ అయితే చేయలేదు. అప్పటికే నాకు డ్రైవింగ్ వచ్చు. దోర్నాల నుంచి శ్రీశైలం ఘాట్ రోడ్లో డ్రైవింగ్ చేసే అంత, ఆ ఘాట్ రోడ్ చూశాక అప్పుడు నాకు డ్రైవింగ్ చేసే అంత ధైర్యం లేక నేనైతే డ్రైవ్ చేయలేదు. మిగతా కార్యక్రమాల గురించి అయితే చెప్పుకుంటే నాకు ఆ దోర్నాల రూట్ కానీ, ఆ కొండల ప్రాంతం కానీ, ఆ శ్రీశైలానికి సంబంధించిన అట్మాస్ఫియర్ కానీ, ఆ వాతావరణం కానీ, డ్యామ్ కానీ, నాకు ఆ కృష్ణానదిలో పుష్కరాల సందర్భంగా ఆ స్నానాలు చేయటం కానీ, ఆ శివుని దర్శనం కానీ, అమ్మవారి దర్శనం కానీ, జ్యోతిర్లింగము, శక్తిపీఠము, వీటన్నిటికి సంబంధించిన విషయాలు కానీ, అక్కడ అన్న సత్రాల్లో అన్నదానం కానీ, నాకు ఇవన్నీ కూడా చాలా బాగా అయితే నచ్చాయి. ఆ కంపెనీ రోడ్డు వర్క్కి సంబంధించిన కంపెనీకి సంబంధించిన జీపులో అయితే మేము వెళ్ళటం జరిగింది. సుమారు అప్పుడు మేము 10 మంది సభ్యులు అయితే వెళ్ళాము. ఆ 10 మంది సభ్యుల్లో అప్పుడు నాకు 2004లో, నేను 84లో పుట్టాను. 2004 అంటే నాకు అప్పుడు 20 సంవత్సరాల వయసు. 20 సంవత్సరాలలో అప్పుడు వెళ్ళిన 10 మందిలో నేనే వయసు తక్కువ వాడిని, నేను చిన్నవాడిని. అయినా కూడా వాళ్ళంతా నాతో పాటు పనిచేసే స్టాఫ్ అంతా కూడా నన్ను చాలా మర్యాదగా, చాలా గౌరవంగా అయితే చూసుకునేవారు. నేను వాళ్ళతో అలా అదే గౌరవంగా అయితే ఉండేవాడిని. అప్పుడు ఉన్న ఉద్యోగం పోస్టు పరంగా వాళ్ళ మిగతా 10 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిలోకెల్లా పోస్టు నేనే చిన్నవాడిని, నాదే చిన్న పోస్టు. అయినా కూడా వాళ్ళు నన్ను గౌరవంగా చూడటం, నేను వాళ్ళని గౌరవంగా చూడటం, నాకు ఇక అప్పటి నుంచి ఎవరితోటి ఎలా మెలగాలి అనే విధానం అయితే నాకు అప్పటి నుంచి అయితే అలవాటైందని చెప్పుకోవచ్చు. 2004లో శివుని దర్శనము, అమ్మవారి దర్శనం తర్వాత అప్పుడు కొంచెం శ్రీశైలంలో డెవలప్మెంట్ అయితే పెద్దగా లేదు నాకు తెలిసిన విధానం ప్రకారం. తర్వాత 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 నేను చాలాసార్లు అయితే వెళ్ళాను. 2008, 2009, 2010 నుంచి అయితే నేను ఇంకా ఎక్కువ సార్లు వెళ్ళటం అయితే జరిగింది. 2011 ఇక మా మ్యారేజ్ అయిన తర్వాత మేము సొంతగా కారు కొనుక్కున్న తర్వాత 2010లో అయితే మేము సొంతగా కారు కొనుక్కున్నాము. ఇక అక్కడి నుంచి అనేది ఎన్నిసార్లు వెళ్ళాము అనేది ఇక లెక్కలేదు, చెప్పాల్సిన అంత ఎన్ని కొన్ని వందల సార్లు అయితే వెళ్ళుంటాను. కార్ ట్రావెల్స్ పరంగా కూడా నేను ఒకే వారంలో 2-3 సార్లు వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మనకి వ్యూలో కనిపిస్తుంది అయితే మనకి ఎమర్జెన్సీ ఫ్లైట్ ల్యాండింగ్ అంటారు కదా, ఎమర్జెన్సీ ఫ్లైట్ ల్యాండింగ్ అనేది 2020కి ముందైతే వర్క్ మొదలుపెట్టి కొంత వర్క్ అయితే పూర్తి చేసి ఇటీవల అయితే ఫ్లైట్కి సంబంధించిన ట్రయల్ రన్ కూడా అయితే పూర్తి చేశారు. ఇది కోరిసపాడు దగ్గర నుంచి రేణంగవరం వరకు మధ్యలో అయితే ఈ నేషనల్ హైవేలో ఎమర్జెన్సీ ఫ్లైట్ ల్యాండింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా రోడ్డు అయితే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంది. దీనికి సంబంధించిన ఇదే ఎమర్జెన్సీ ఫ్లైట్ ల్యాండింగ్ సింగరాయకొండ దగ్గర కూడా ఒకటి ఉంది. అది కొంత ఫినిషింగ్ కొంచెం నీట్గా లేదని చెప్పి నేను అంతకుముందు చేసిన వీడియోలు అయితే చెప్పడం జరిగింది. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ ఎమర్జెన్సీ ఫ్లైట్ ల్యాండింగ్ అనేది అత్యవసర సమయాల్లో ఫ్లైట్స్ రోడ్ల మీద దించుకునే విధంగా ఇలా నేషనల్ హైవేలో అయితే ఎమర్జెన్సీ ఫ్లైట్ ల్యాండింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నుంచి మా సొంత ఊరు చందలూరు ఏదైతే ఉందో అలవలపాడు రోడ్ నుంచి చందలూరు వెళ్ళటానికి 12 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఆ సందర్భంగా నేను ఇది తెలియజేసే ప్రయత్నం అయితే చేశాను. ఈ నేషనల్ హైవేలో ఇలా ఎమర్జెన్సీ ఫ్లైట్ ల్యాండింగ్ నిర్మించడం అనేది ఇక్కడ ఈ చుట్టుపక్కల పరిసరాలు బాగా డెవలప్ చెందటానికి ఒక వ్యాపార సంస్థలుగా కానీ లేదంటే ఇంకోటి ఇంకోటి కానీ ల్యాండ్ పరంగా అయితే చాలా వాల్యూ పెరిగిందని అయితే చెప్పుకోవచ్చు. ల్యాండ్ వాల్యూ దాదాపు అంతకుముందు ఉన్న వాల్యూకి ఇప్పుడు దాదాపు 3 రెట్లు 4 రెట్లు అయితే ఈ ఎమర్జెన్సీ ఫ్లైట్ ల్యాండింగ్ అనేది ఈ రోడ్డు విస్తరణ పనులు జరిగిన తర్వాత అంత రెట్లయితే ల్యాండ్ వాల్యుయేషన్ అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు. ఇంకా మిగతా విషయాల పరంగా మనం టాపిక్లోకి వెళ్తే నేను శ్రీశైలం గురించి అయితే చెప్తున్నాను. శివుని గురించి ముఖ్యంగా ఇట్లా ఎందుకు శివునికి కానీ లేదంటే వేరే దేవుళ్ళకి కానీ, అది శివుడు కావచ్చు, అది అంటే అడ్డబొట్టు నిలువు బొట్టు అంటారు కదా, శైవులు కావచ్చు, విష్ణువు అవతారం కావచ్చు, ఇట్లా ఏదైనా కానీ ఒక హిందూ దేవునికి మనం ఎందుకు మొక్కాలి, ఎందుకు ఇట్లా పూజలు ప్రార్థనలు చేయాలనే టాపిక్ గురించి కూడా కొంత చెప్పదలుచుకున్నాను. ఇదే కొంత ముందు వీడియోలో అయితే చెప్పాను. ఎందుకు మొక్కాలి అంటే ప్రతి మనిషికి మనిషిగా పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు జీవిత కాలంలో ఏదైతే ఉంటుందో ప్రతి మనిషికి ఏదో ఒక కోరిక, ఏదో ఒక సమస్య, ఏదో ఒక ప్రాబ్లం అనేది ఉంటుంది. కాబట్టి మనం దైవికంగా ఒక దేవుణ్ణి కానీ, ఒక ఏదైనా ఒక హిందూ దేవుడే కావచ్చు, ఇంకోటి ఏదైనా కావచ్చు, మనం మనిషిగా పుట్టినప్పుడు మనకి ఏదో ఒక సమస్యని పాజిటివ్గా ఒక నమ్మకంతో తీసుకుంటే, నెగిటివ్గా తీసుకుంటే ఏంటంటే అది ఆ నెగిటివ్ ఆలోచనలో, నెగిటివ్ థాట్స్ వల్ల ఇంకా సమస్యలు పెరిగిపోతాయి తప్పితే ఆ సమస్యకి పరిష్కారం అనేది దొరకదు. అలాంటి సందర్భాలలో మనం పాజిటివ్ ఆలోచనను పెంచుకోవాలి అంటే, పాజిటివ్ ఎనర్జీ పెంచుకోవాలి అంటే, మనకు ఒక శక్తి లాంటి రూపం కావాలి అంటే అది దైవశక్తిగా మనం నమ్మి ఆ దైవానికి మనం స్మరించుకోవటం కావచ్చు. ఆ స్మరించుకోవటం అనేది దాదాపు దైవానికి పూజ చేసే రూపాలు దాదాపు 9 రూపాల్లో పూజ చేయొచ్చు అంటారు. డైరెక్ట్గా చేయటము, లేదంటే వినటము, లేదంటే కళ్ళతోటి చూడటము, ఇట్లాంటి రకాలైతే 9 రకాలు ఉన్నాయని అంటారు. దైవాన్ని స్మరించుకునేది, చూసేది, పూజ చేసేది, వినేది, అట్లా మనసులో స్మరించుకున్నా కూడా, కాలినడక యాత్రలు చేసినా కూడా ఇలాంటి పుణ్యఫలాలు అయితే దొరుకుతాయి, లభిస్తాయి. అన్నదానం రూపంలో దానం చేయటం ద్వారా కానీ ఇట్లా 9 రకాల్లో ఉంటుందంటారు. అవి పూర్తి రకాలు నాకు చెప్పటం అయితే కుదరలేదు. కానీ ఇలా 9 రకాల్లో దైవాన్ని స్మరించుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు అని అంటుంటారు. కాబట్టి నేను నాకు తెలిసినంతలో కొంత చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఆ విధంగా ఒక నమ్మకం అనేది, ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మనం పెంపొందించుకోగలిగితే అది మనకి మనం అనుకున్న పని కానీ, మనకున్న సమస్య కానీ, ఏదైనా ప్రాబ్లం కానీ తీరటానికైతే దోహదపడుతుందని చెప్పుకోవచ్చు. ఈ పాజిటివ్ ఎనర్జీనే దైవం అంటారు. ఈ దైవాన్ని మనం నమ్మే విధానాన్ని బట్టి, పూజలు చేసుకునే విధానాన్ని బట్టి, మన హిందూ సంప్రదాయం ప్రకారం చరిత్రలో గత శతాబ్దాల నుంచి కావచ్చు, దశాబ్దాల నుంచి కావచ్చు, కొన్ని వందల సంవత్సరాల నుంచి హిందూ ధర్మం ఎలా నిర్వర్తిస్తున్నారు, ఎలా చేయాలి, దానికి సాంప్రదాయాలు ఏంటి, కట్టుబాట్లు ఏంటి, ఎలా పూజా విధానం ఎలా చేయాలని బోల్డన్ని రకాల విధానాలు అయితే ఉన్నాయి. మనకి ఇప్పుడు ప్రస్తుతము టచ్ ఫోన్ అనేది అందుబాటులో ఉంది కాబట్టి మనం తెలుసుకోవాల్సిన సమాచారం ఏదైనా కూడా యూట్యూబ్ ద్వారానో, గూగుల్ ద్వారానో, ఇట్లా సామాజిక మాధ్యమాల ద్వారా మనం తెలుసుకునే అవకాశాలు అయితే బోల్డన్ని అయితే ఉన్నాయి. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న యువత కొంతవరకు ఈ సామాజిక మాధ్యమాలు ఏదైతే ఉన్నాయో, సోషల్ నెట్వర్క్స్, వీటిని అయితే కొంత తప్పుగా ఉపయోగించుకునే పని విధానంలో అయితే చేస్తున్నారు అన్నట్టుగా నాకు కొంచెం అనిపించి, అలాంటి ఇవి చేయొద్దని మన పెద్దలు ఎవరైతే ఉన్నారో తల్లిదండ్రులు, ఇప్పుడు పిల్లలు ఎక్కువగా పుట్టినప్పటి నుంచి దాదాపు ఫోన్లకు అయితే అలవాటు పడిపోయారు. వాళ్ళు చిన్నపిల్లలు కావచ్చు, 10 సంవత్సరాల పిల్లలు కావచ్చు, 15 సంవత్సరాల పిల్లలు కావచ్చు, ఎవరైనా వాళ్ళు ఏం చూస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఫోన్లలో ఏం తెలుసుకుంటున్నారు అనేది మనం గమనించుకొని పెద్దలుగా వాళ్ళకి మంచి మార్గము, మంచి అలవాట్లు, ఈ హిందూ ధర్మం గురించి మనకి నలుగురికి ఉపయోగపడే విధంగా మంచిగా తెలియచేస్తూ వాళ్ళకి అలవాటు చేస్తూ ఉంటే మంచిదని నేను తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇదే విధంగా నేను ఇప్పుడు ఈ ఫిబ్రవరి నెలలోనే కుంభమేళాకి సంబంధించి 10 రోజులు అక్కడైతే ఉండి కొన్ని వీడియోస్ అయితే చేశాను. అలాగే శ్రీశైలానికి సంబంధించి పాదయాత్రకు సంబంధించి నా మొక్కుబడులు తీర్చుకునే విధంగా, అలాగే వీడియోల పరంగా చేసే విధంగా నేను యూట్యూబ్ పరంగా కూడా కొంత నాకు ఉపయోగపడుతుందని, అలాగే చూసే వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్కి కూడా కొంచెం మంచి మెసేజ్ని ఇచ్చే విధంగా, అంటే కుంభమేళాకు కానీ శ్రీశైలం పాదయాత్రలకు కానీ అందరూ వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటారు కాబట్టి, అందరూ వెళ్ళగలిగింది చేయగలిగింది కాదు కాబట్టి కొంత వాళ్ళకు కూడా వెళ్ళలేని వాళ్ళకి చూసే విధంగా, తెలుసుకునే విధంగా, తెలియజేసే విధంగా చేద్దామని నా ప్రయత్నం అయితే నేను చేస్తూ వస్తున్నాను. ఇలా చెప్పుకుంటూ పోతే ఇక బోల్డ్ అన్ని విషయాలు అయితే చెప్పుకుంటూ వెళ్ళొచ్చు. మనము ప్రస్తుతానికి వ్యూ పరంగా చూస్తే ముప్పవరం దగ్గరకైతే వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఇక్కడ నుంచి నేను చెప్పవలసిన విషయాలైతే ఇంకా ముందు ముందు చాలా ఉన్నాయి. ఈ రోడ్డుకు సంబంధించి ఏదైతే ఉందో, మేము నేషనల్ హైవే ఇప్పుడు ప్రస్తుతం 16 అయింది. మేము పనిచేసేటప్పుడు నేషనల్ హైవే 5 అనే ఉండేది. అప్పుడు 4 లైన్ల రోడ్డు అయితే విస్తరణ పనులు అయితే జరుగుతున్నాయి. అప్పుడు మేము చేసే రీచ్ వచ్చేసి జాగర్లమూడిపాలెం, ఇప్పుడు జస్ట్ మనం క్రాస్ చేసాము జాగర్లమూడిపాలెం, తర్వాత ముప్పవరం, ఇట్లా అయితే ఊరు పేర్లు అయితే వస్తూ ఉంటాయి. దానికి సంబంధించి ఇట్లా నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. అప్పుడు మేము చేసే రోజుల్లో 25 కిలోమీటర్లు మా బ్రాంచ్కి సంబంధించి 25 కిలోమీటర్ల లిమిట్ అయితే ఉండేది. ఆ 25 కిలోమీటర్ల లిమిట్ ఇటు జాగర్లమూడివారిపాలెం అంటే ముప్పవరం దగ్గర నుంచి అని చెప్పుకోవచ్చు. ముప్పవరం దగ్గర నుంచి చిలకలూరుపేట దగ్గర తాతపూడి అని ఉంటుంది. ఆ తాతపూడి దగ్గరకి 25 కిలోమీటర్ల రీచ్ అయితే ఉంటుంది. 25 కిలోమీటర్ల మధ్య మేము రోడ్డు వర్క్ పరంగా పనిచేసామనేది చెప్పవచ్చు. ఇప్పుడు హైవేలు విస్తరణ పనులు చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. అప్పట్లో కొంత విస్తరణ పనులు ఎంత స్పీడ్గా అయితే జరగలేదు. అప్పుడున్న టెక్నాలజీకి ఇప్పటికి కొంచెం చాలా మార్పులు అయితే వచ్చినాయి కాబట్టి ఇప్పుడు కొంచెం స్పీడ్గా అయితే జరుగుతున్నాయి అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం మనం కనిపిస్తున్న వ్యూ అయితే మనం ముప్పవరం సాయిబాబా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఆ ముప్పవరం సాయిబాబా టెంపుల్ కూడా అప్పుడు నేషనల్ హైవే పరంగా 2004 టైంలో మేము వర్క్ చేసేటప్పుడు అప్పుడు సాయిబాబా టెంపుల్ నిర్మాణం కూడా అయితే జరగలేదు. అప్పుడు మేము రోడ్డు వర్క్ చేసే సమయంలో రోడ్డు నుంచి తీసిన వేస్ట్ మట్టి అంతా కూడా సాయిబాబా గుడికి మెరక తోలే విధానంగా అయితే అప్పుడు మట్టి తోలే విధానంగా మాకు బాగా గుర్తుంది. ఆ సాయిబాబా గుడికి సంబంధించిన మెరకకి సంబంధించిన మట్టి అంతా రోడ్డుకు సంబంధించిన మట్టి ఎక్కువ తోలాము. అది నాకు బాగా గుర్తు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మరిన్ని విషయాలు అయితే చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి వీడియో ఇంతటితోటి ముగించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. నేను ప్రస్తుతం కోటప్పకొండ దర్శనం వైపు వెళ్తున్నాం కాబట్టి తిరణాల సందర్భంగా దానికి సంబంధించిన వీడియోస్ అయితే ముందు ముందు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.